అందరికీ నమస్కారం. ధ్యాన మహాయజ్ఞం ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య మార్గదర్శకత్వంలో పిఎస్ఎస్ఎం వారి సహకారంతో పిఎంసి ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా తిరుపతిలో సెప్టెంబర్ సిక్స్టీన్త్ నుండి ట్వంటీ సెకండ్ వరకు ప్రపంచ శాంతి కోసం ధ్యాన మహాయజ్ఞం జరుగుతోంది. సో దీని గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ మోస్ట్ పిరమిడ్ మాస్టర్. ఎందుకంటున్నాను అంటే ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఉన్నారు మేడం, తిరుపతిలో ఉంటారు. మరి తిరుపతిలో ఇంతకు ముందు కూడా మనకి ధ్యాన యజ్ఞం మహతి ఆడిటోరియంలో పత్రిజీ సాంగత్యంలో ఎంతో అద్భుతంగా జరిగింది. మరి ఆ యజ్ఞాలలో కూడా మేడం పాల్గొని ఉన్నారు. సో వారి మాటల ద్వారా యజ్ఞము యాగం యొక్క ప్రాముఖ్యత ఏంటి, యజ్ఞాలు యాగాలు ఎందుకు జరుపుకుంటాం మొదలైన విషయాలన్నీ మేడం ద్వారానే తెలుసుకుందాము. సుజాత గారు తిరుపతి నుండి. నమస్తే మేడం.
నమస్తే మేడం.
మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
నేను తొంభై తొమ్మిదిలో ధ్యానంలోకి వచ్చాను నా భర్త సంగీతా బాబు ద్వారా. అంటే పెళ్ళైన మొదటి వారంలోనే ధ్యానంలోకి వచ్చాను. మా తల్లిదండ్రులు వచ్చి నాగమణి సుబ్రహ్మణ్యం, మాది తిరుపతికి దగ్గరలో ఉన్నటువంటి గ్రామము. సో నాకు చక్కగా ఈ ప్రకృతి అంటే చాలా ఇష్టము. అలా పత్రిగారితో ధ్యాన పరిచయము తిరుపతిలోనే జరిగింది. మొదటి నెలలోనే, పెళ్ళైన మొదటి వారంలో ధ్యానంలోకి రావడం, మొద మొదటి నెలలోనే పత్రిగారిని చూడడం అనేది జరిగిపోయింది.
గురువుని చూడడం కూడా జరిగింది,
అది నాకు చాలా హ్యాపీ. ఈ విధ ఈ సందర్భంగా పత్రిగారికి కోటి నమస్కారాలతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను, నాకు ఈ జ్ఞానం అందించినందుకు. అంతకుముందు నేను చాలా అజ్ఞానంలో ఉన్నాను. అంటే మా కంప్లీట్ నాన్ వెజిటేరియను, అన్ని రకాల మాంసాలు తిన్నదాన్నే. ధ్యానంలోకి వచ్చిన వన్ ఇయర్ తర్వాత మానేశాను. అది ఎందుకు అంటే
సో ధ్యానంలోకి వచ్చినాక వన్ ఇయర్కి వెజిటేరియన్ అయ్యారు.
వన్ ఇయర్ పట్టింది. అది నేను కొంచెం వీక్గా ఉంటాను కాబట్టి పెళ్ళైన వెంటనే అంటే అందరూ మంచి డిన్నర్లు ఇస్తారు, పార్టీలు ఇస్తారు కదా, అలా వెళ్ళిన ప్రతి దగ్గర తినేవాళ్ళము అంతే. దానికి ముందు నేను హాస్టల్లో ఉండేదాన్ని మేడం. హాస్టల్లో ఉన్నప్పుడు తినేదాన్ని కాదు. నా చిన్నప్పటి నుంచి గార్లిక్ వస్తే అట్లే పక్కన పెట్టేసేదాన్ని.
ఓకే.
అది మాత్రం మొదటి నుంచి నాకు నచ్చేది కాదు. ఆ స్మెల్ ఇప్పటికైనా సరే నచ్చదు. తర్వాత ధ్యానంలోకి వచ్చాక కంప్లీట్ గార్లిక్ని తీసేసాము, ఇంట్లో వంటల్లో వాడడం మానేసాము అన్నమాట.
సో వెజిటేరియన్ అయ్యారు, గార్లిక్ తో సహా అన్ని మానేశారనమాట.
మానేసాము.
ఓకే. సో మరి మీకు పత్రి సార్ కూడా పరిచయం అయ్యారు, ధ్యానం పరిచయం అయింది. అంటే ధ్యానం ద్వారా మీలో వచ్చిన మార్పు ఏంటి మేడం?
మేడం నేనైతే గుర్తించలేదు, కానీ నాకు సైనస్ ప్రాబ్లం ఉంది. అది మాత్రము చాలా, అది ఎంత సఫర్ అయ్యేదాన్నంటే ఆ సమస్యతో నా ధ్యానంలోకి వచ్చిన తర్వాత అది పోయింది. నేను గుర్తించలేదు, కానీ ఎదుటి వాళ్ళు గుర్తించారు. నువ్వు ఇంతకుముందు చాలా సఫర్ అయ్యేదానివి కదా, నీకు ఎలా తగ్గింది, ఏం మెడిసిన్స్ వాడావు, ఏ డాక్టర్ని కన్సల్ట్ అయ్యావు అనేసి అంటే, ఓహో నాకు అప్పుడు ఐడెంటిఫై చేశాను.
హ్మ్.
నాకు ఇంతకుముందు చాలా సఫర్ అయ్యేదాన్ని, కనీసం అన్నం తినాలంటే కూడా పొరబోయేది, బాగా తుమ్ములు వచ్చేది, ఇలాంటి పరిస్థితి. ధ్యానంలోకి వచ్చాక మొదట నేను సైనసైటిస్ని దూరం చేసుకున్నాను.
ఓకే. ధ్యానం ద్వారా మీ హెల్త్ ఇష్యూ సాల్వ్ అయిందనమాట.
ఆ, ఉమ్.
ఓకే. సో మరి మేడం మీరు వెజిటేరియన్ కూడా అయ్యారు కదా! శాకాహార ర్యాలీలో దేంట్లో అయినా పార్టిసిపేట్ చేసేవాళ్ళా?
మేడం మామూలు తిరుపతిలో ఆగస్టు ఫిఫ్టీన్త్కి గాంధీ జయంతికి ఆ ర్యాలీలు జరిపేవాళ్ళు, వాటిల్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళము. నేను అంటే తిరుపతి కాకుండా అవుట్ ఆఫ్ తిరుపతి అంటే బ్రహ్మంగారి మఠంలో అమావాస్య ధ్యానం పెట్టారు.
హ్మ్.
ఆ రోజు ఆ, ఆ గ్రామంలో బ్రహ్మంగారి మఠంలో అమావాస్య సాయంత్రం టైంలో శాకాహార ర్యాలీలో పాల్గొన్నాను. నాకు చాలా అద్భుతంగా అనిపించింది. అంటే తిరుపతిలో అంటే మా వారు ధ్యానంలో ఉన్నారు కాబట్టి అది కామన్ వెళ్ళడం అనేది, అది బయట ప్రాంతంలోకి వెళ్ళి చేయడం అనేది నాకు అట్లే మైండ్లో గుర్తుండిపోయింది మేడం.
హ్మ్. ఓకే.
శాకాహార ర్యాలీలో చాలా దగ్గరలో పాల్గొన్నాను, కానీ మొట్టమొదట తిరుపతి కాకుండా వేరే ప్రాంతంలో అంటే అది బ్రహ్మంగారి మఠంలో.
హుహు.
ఆ ఎనర్జీస్ ఇప్పటికి కూడా అట్లే ఉన్నాయి.
సో మరి మీరు అటెండ్ అయిన మొట్టమొదటి ధ్యాన మహాయజ్ఞం ఏంటి?
తిరుపతిలో రెండు వేల మూడులో జరిగింది.
హ్మ్.
అంతకుముందు తొంభై తొమ్మిదిలో స్టార్ట్ అయింది మేడం. కర్నూలు, తర్వాత విజయవాడ, తిరుపతిలో అన్నమాట మూడోది.
ఓకే. హ్మ్.
తిరుపతిలో దాని ధ్యాన మహోత్సవము అని చెప్పారు.
ఓకే.
ఆ రోజైతే రేపు స్టార్ట్ అవుతుంది అనగా కం ఈవినింగ్, మామూలుగా మనకి సెరమనీ స్టార్ట్ అయ్యేది ఈవినింగ్ కదా, దానికి ముందు రెండు గంటల నుంచి మంచి వర్షము అయినా కూడా ఆ టయానికి ఆగిపోయి చక్కగా మంచి చల్లటి వాతావరణంలో అద్భుతంగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం స్టార్ట్ చేసుకోవడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ తరువాత మహోత్సవం అని ఎలా పెట్టారు అని మేడం, ఉత్సవం అంటే ఎలా ఉంటుందో దాన్ని మొట్టమొదట ఆ కళ్ళతో చూసి శారీరకంగా మానసికంగా ఎంతో అద్భుతానికి ఆ ఎనర్జీస్ అయితే పత్రిసాస అంటే ఇప్పట్లాగా పత్రిసాన్ని అంత ఎక్కువ మంది చుట్టుముట్టే వాళ్ళు కాదు కాబట్టి దగ్గరగా చూడ ఈజీగా ఉండేది.
హ్మ్. ఈజీగా గురువు దర్శనం దొరికేదన్నమాట. హ్మ్.
చా సార్ కూడా ఏంటి మేడం మీ అనుభవాలు అని అడిగేవాళ్ళు. నేనైతే చాలా తక్కువ మేడం ఎవరితోనైనా మాట్లాడేది. పత్రి సార్తో కూడా ఆ రెండు వేల మూడులో ధ్యానం జరిగిందని చెప్పాను కదా. ఏమంటే ధ్యానంలో కూర్చోన్నాను, కూర్చొని ఉంటే పత్రి గారు అంటే చిన్న చిన్నగా ఉన్నటువంటి సైజు కొంచెం కొంచెం పెరుగుతూ పైకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి వెళ్ళిపోయి కొంచెం పైకి వెళ్తూ పైకి వెళ్తూ నక్షత్ర మండలంలో ఉన్నారు సారు. అక్కడ ఆ సార్ అయితే అంటే నక్షత్రాలంటే మనం ఇక్కడి నుంచి చూసినట్లే కదా మనం ఊహించుకుంటాము. ఆ నక్షత్రాల మధ్యలో సార్ ఒకడే పెద్దగా కనిపిస్తూ వెలిగిపోతా ఉన్నారు మేడం. నేను సార్ అడిగారు, మీ ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఇది చెప్పారు.
ఓకే.
అవునా మేడం, మీరు నన్ను చూసారా, నక్షత్ర మండలంలో చూసారా అన్నారు. అవును సార్ చూసానంటే, ఉండొచ్చేమోలే మేడం అనేసి అన్నారు.
ఓకే.
అది ఫస్ట్ టైం అంటే నాకు గుర్తున్నది, నేను నా నోటితో పత్రి సార్తో మాట్లాడడము జరిగింది.
సో మరి ధ్యాన మహోత్సవం అని ఫస్ట్ టైం తిరుపతిలో పెట్టుకున్నాం కదా మేడం. మామూలుగా ఇక్కడికి వెంకటేశ్వర స్వామి భక్తులు రావడము, వాళ్ళ ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. అప్పుడు మన మహోత్సవానికి ఇక్కడ ధ్యానం పెట్టడానికి మరి పర్మిషన్స్ ఎలా తీసుకున్నారు మేడం అప్పుడు?
మేడం అవి మనకు దేవస్థానం పెళ్ళి మండపం ఉంది. ఇక్కడ ఏమన్నా ప్రతి ఒక్క పర్మిషన్ తీసుకోవాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది.
ఓకే.
మనకి దేవస్థానం వాళ్ళు అంత ఈజీగా ఏమి ఇవ్వరు. ఇక్కడ తెలిసిన వాళ్ళ ద్వారా మన ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ అప్పుడంతా భీమాస్ రఘు, కంచి రఘురామ్ సార్ వీళ్ళు కదా ఉన్నారు. వీళ్ళ ద్వారా మా హస్బెండ్ సంగీత బాబు ద్వారా వీళ్ళంతా వెళ్ళి పర్మిషన్ తీసుకురావడం. శివప్ప సార్ కూడా ఉండేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు
శివప్ప సారు పత్రి సార్కి పర్సనల్ సెక్రటరీ.
అవును, ఆ సార్ తిరుపతిలో ఉండడము, కంచి రఘురామ్ సారు, భీమాస్ రఘు సారు, ఇంకా ఈ సెక్రటరీ వాళ్ళు ఉన్నారు, కేశవరాజు సారు కానీ మన బసవయ్య సారు, కుప్పస్వామి సార్, వీళ్ళంతా చాలా గొప్ప టీం మేడం. ఇప్పటికీ కొద్దిమంది ఉన్నారు, కొద్దిమంది బాడీ వేకేట్ చేశారు.
సో వాళ్ళందరూ వెళ్ళి పర్మిషన్ అడిగారు.
వీళ్ళ అందరు కాదు, అంటే మన ప్రెసిడెంట్ భీమాస్ రఘు సార్ ఉన్నారు కదా, మన మెయిన్ దేవస్థానం నుంచే మేడం పర్మిషన్.
ఓకే.
ఎప్పుడు ఈవో ఉంటారు వాళ్ళ దగ్గర నుంచే రావాలి. అలా పర్మిషన్ అనేది అంటే తిరుపతిలో ఏ ప్రోగ్రాం జరిగినా దేవస్థా అంటే టీటీడీకి సంబంధించిన వాటిల్లో దేవస్థానం వాళ్ళే ఇవ్వాలి. ప్రాసెస్ అట్లా చాలా ప్రొలాంగ్గా ఉంటుంది అది.
సో అలా మనకి పర్మిషన్ వచ్చింది. వచ్చిన తర్వాత అప్పుడు ఎలా ప్రచారం చేసేవాళ్ళు మేడం? అంటే అప్పుడు అప్పుడు పిఎంసి సెకండ్ టైం పెట్టినప్పుడు పిఎంసి ఉంది, ఫస్ట్ టైం అప్పుడు పిఎంసి లేదనుకుంటా కదా మేడం, అప్పుడు ప్రచారం ఎలా చేశారు?
పాంప్లెట్ల ద్వారానే మేడం. అప్పుడు ప్రచారం అంటే పాంప్లెట్ల ద్వారానే. రెండోది ఎక్కడైతే పిరమిడ్ సెంటర్లు ఉన్నాయో అక్కడికి మన తిరుపతి నుంచి నేను, ఎందుకంటే మా హస్బెండ్ వెళ్తుంటారు కాబట్టి నాకు అనుభవం.
ఐడియా ఉంది.
వీళ్ళు ఒక వెహికల్ తీసుకెళ్తారు మేడం. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లోనే అనుకోండి, అక్కడికి వెహికల్ తీసుకొస్తారు. అక్కడ ఉన్నటువంటి సెంటర్ వాళ్ళందరినీ కలిసేసి ఇట్లా మీరు డొనేషన్స్ ఏమన్నా ఇవ్వాలంటే ఇవ్వండి, అది మీ ఇష్టం, అది బియ్యం ఇస్తారా లేకపోతే ధనం రూపంలో ఇస్తారా, సేవ చేస్తారా, అట్లా ప్రతి ఏరియాకి పోయి కలిసి, అంటే ఒక్కసారి ఇంట్లో నుంచి బయలుదేరితే వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్ కూడా పట్టేదన్నమాట. మాకు తిరుపతిలో జరిగినప్పుడు నాకు ప్రత్యక్ష అనుభవం.
సో వెళ్ళి ప్రతి ఒక్క సెంటర్కి ప్రతి ఒక్క ఊరికి వెళ్ళి ఏదైతే ఇన్విటేషన్ ఉందో అది ఇచ్చి రమ్మని చెప్పేవాళ్ళని.
రమ్మని చెప్పి ఆహ్వానం పలుకుతూ అలాగే సంపదను కూడా కావాలని కోరేవాళ్ళు.
ఓకే.
అంటే ఫండ్స్ కావాలి కదా మేడం. ఇప్పుడు మన తిరుపతిలో ప్రపంచ శాంతి కోసమే ధ్యానం చేస్తున్నాము.
కాబట్టి దానికి తగిన అన్ని వనరులు కావాలి కదా, కాబట్టి అలా ప్రచారం చేసేవాళ్ళు.
హ్మ్. ఓకే.
ప్లస్ డొనేషన్స్
సో అలా వెళ్ళి welcome చెప్పేవాళ్ళు, ఎవరైనా చే- సేవ చేయాలనుకుంటే చెయ్యొచ్చు అని కూడా చెప్పేవాళ్ళు అనమాట.
చేయొచ్చు.
సో ఇప్పుడు తిరుపతిలో మరి ధ్యాన మహాయజ్ఞం జరుగుతూ ఉంది కదా మేడం, ప్రపంచ శాంతి కోసం చేస్తున్నాం. మరి శాంతి వస్తుందంటారా యజ్ఞం వల్ల?
తప్పకుండా ప్రపంచ శాంతి కోసం ఇప్పుడు ఎన్నో ప్రాంతాల్లో చూస్తున్నాం కదా, ఈ భూమి పైన యుద్ధాలు, అంటే ఒక దేశం మీద ఇంకొక దేశం ఆధిపత్యం కోసం కావచ్చు, వీళ్ళు చేసే అంటే అహంకారపూరితంగా కూడా కావచ్చు.
ఉమ్.
ఎందుకంటే మేము గొప్ప అన్నట్లు నిరూపించుకోవడం. ఈ ధ్యానం చేసినప్పుడు ఈ వైబ్రేషన్స్ అనేటి, పాజిటివ్ వైబ్రేషన్స్ అనేటివి ఉంటాయి మేడం ఈ భూమి పైన.
ఉమ్.
ఈ ప్రపంచ శాంతి కోసం ఒక గ్రూప్గా చేస్తున్నాం. ఈ గ్రూప్ ఎనర్జీస్ అనేటివి ఫామ్ అయిపోయి వాళ్ళల్లో మార్పు రావచ్చు. ఇప్పుడు మనము కుటుంబం శాంతి కోసం ఏం చేస్తాం, హోమాలు చేసుకుంటామా.
ఉమ్.
అలాగే ఈ ఊరు బాగుండాలి అనేసి యజ్ఞము యాగము అనేది ఒక అప్పట్లో రాజులు చేసేవాళ్ళు.
ఉమ్.
వాళ్ళు చేయాలంటే అంటే వాళ్ళ దగ్గర బాగా సంపదలు ఉండేది కాబట్టి కొద్ది వారము పది రోజులు లేకపోతే ఫార్టీ ఫైవ్ డేస్ లేదంటే సంవత్సరం పొడుగునా చేసుకునేవాళ్ళు. దానికి సమకూర్చుకునే వాళ్ళు వనరులంతా, వాళ్ళకి అంత కెపాసిటీ కూడా ఉండేది. మనం తిరుపతిలో ఏడు రోజులు చేసుకుంటున్నాము ప్రపంచ శాంతి కోసం. కాబట్టి ఈ యజ్ఞం యొక్క ఫలం అనేది ప్రపంచంకి అందుతుంది మేడం.
సో మరి ప్రచారం ఆల్రెడీ తిరుపతిలో ప్రారంభించారా మేడం? రెస్పాన్స్ ఎలా ఉంది?
చాలా అద్భుతంగా ఉంది. నాకు కూడా కొద్దిమంది కాల్స్ చేస్తున్నారు, అంటే అకామిడేషన్ ఎట్లా, ఫ్రీ అకామిడేషన్ ఉందా, పెయిడ్ అకామిడేషన్ ఉందా అనేసి.
ఉమ్. ఉమ్.
మనకి అకామిడేషన్స్ అయితే రెడీ అయ్యాయి, ఇంకా కూడా కొన్ని చూస్తున్నారు.
ఉమ్.
ఎందుకంటే ఈ ప్రపంచ శాంతికి జరిగే ధ్యాన యజ్ఞంలో వన్ ఆఫ్ the మెంబర్గా సంగీత బాబు ఉన్నారు. ఆయన ద్వారా
సో సంగీత బాబు గారు వైస్ చైర్మన్ గా ఉన్నారు ఈ ధ్యాన మహాయజ్ఞానికి.
ఉన్నారు యజ్ఞానికి.
ఓకే.
ఇంకా తన ద్వారా నాకు తెలుసు కొంచెం కొంచెం విషయాలు. ఫ్రీ అకామిడేషన్ అయితే కొంచెం వాకబుల్ డిస్టెన్స్లో దొరికింది. ఇంకా కూడా కావాలి అనే ప్రయత్నాలు చూస్తున్నారు ఫ్రీ అకామిడేషన్కి.
ఉమ్.
పెయిడ్ అకామిడేషన్స్కి రూమ్స్ కూడా అన్నీ ఆల్మోస్ట్ ఆల్ అన్నీ రెడీ అయ్యాయి మేడం.
ఉమ్.
తప్పకుండా అందరూ పార్టిసిపేట్ చేసి హ్యాపీగా ఉండొచ్చు.
సో ఎంతమంది వస్తారని మీరు అనుకుంటున్నారు మేడం?
ఎక్కడ ప్రతిరోజు ఉదయం ఒక ఐదు వేల మంది, సాయంత్రం ఒక ఐదు వేల మంది మినిమం, మ్యాక్సిమం పెరగచ్చు.
ఉమ్.
మినిమం ఐదు వేలకు తగ్గరు మేడం.
ఓకే.
అంతమందికి ఉంది ఫెసిలిటీ అయితే మహతి ఆడిటోరియంలో ఉంది.
ఉమ్.
మూడు పూట్ల మంచి భోజనాలు ఉన్నాయి. ఆ చక్కటి వాతావరణము, మనకు ఏడుకొండల స్వామి అక్కడ కూర్చుంటే కూడా దర్శనం కల్పిస్తూ ఉంటాడు.
ఉమ్.
ఆ శంకుచక్ర నామాలతోటి ఆ ఏడు కొండలు అద్భుతమైన శక్తివంతమైన ప్రాంతం అది. ఆ ఎనర్జీస్ నిరంతరము ప్రసరిస్తూనే ఉంటాయి ఇటు పక్కకి. ఎటువంటి మైండ్లో సరికాదు అనుకోకుండా సరైన ప్రాంతానికి వెళ్ళి మనం ధ్యానం చేస్తున్నాము అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ రావాలని ఆహ్వానిస్తాం మేము.
ఓకే. సో మరి ఎప్పుడైనా యజ్ఞాల గురించి, యాగాల గురించి పత్రి సారు చెప్పడం స్వ డైరెక్ట్గా అయినా ఇండైరెక్ట్గా అయినా అని మీరు విన్నారా మేడం?
అంటే మేము ప్రతి ధ్యాన యజ్ఞంలో పాల్గొంటాను మేడం. రెండు వేల మూడులో తిరుపతిలో స్టార్ట్ అయిందని చెప్పాను కదా, అప్పటి నుంచి షిరిడీలో జరిగిన ధ్యాన యజ్ఞానికి వెళ్ళలేదు.
ఉమ్.
మిగతా అన్ని ధ్యాన యజ్ఞాల్లో ఇప్పటి వరకు కరోనా టైంలో కూడా వెళ్ళలేదు, రెండు మూడు మిస్ అయ్యాను. కానీ ప్రతి ఒక్క ధ్యాన యజ్ఞానికి అటెండ్ అవుతాము.
ఉమ్.
అసలు అద్భుతం మేడం. ఆ టైంలో మార్నింగ్ ధ్యానం చేయడము, ధ్యానం చేసిన తర్వాత పత్రి సార్ మెసేజెస్ కోసం అట్లాగే కూర్చొని, ఇప్పుడంటే సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు వచ్చేస్తాయి కదా పిఎంసి ద్వారా.
కూర్చునేవాళ్ళు. ఉమ్. వస్తున్నాయి పిఎంసి ద్వారా. ఉమ్.
అప్పుడు అలా కాదు కదా, కంపల్సరీ మెసేజ్ వినేసే టిఫిన్కి అట్లా వెళ్ళడము జరిగేది.
ఉమ్హు.
అన్ని ప్రాంతాల్లో మేడం ఎక్కడ తక్కువని చెప్పలేము, ఎక్కడ ఎక్కువని చెప్పలేము, దేనికదే విశిష్టమైనది, అద్భుతమైన వేవ్స్ మేడం.
విశిష్టమైనది.
ఆ ఎనర్జీస్ కూడా చాలా అద్భుతంగా ఉండేవి
ఉమ్. ఓకే. సో మరి ఆ, సారు సమక్షంలో ధ్యాన మహాయజ్ఞంలో మీరు కూర్చొని ధ్యానం చేస్తున్నప్పుడు పొందిన అనుభూతి?
మేడం. శ్రీశైలంలో ధ్యాన యజ్ఞం జరిగింది కదా, అప్పుడు ఆ రోజు వైకుంఠ ఏకాదశి. మార్నింగ్ లేచి ధ్యానానికి వచ్చే అంటే స్నానం చేసుకొని వస్తాం కదా, నేను వచ్చేలోపు మొత్తం ఫుల్ అయిపోయింది, నాకు ప్లేస్ లేదు కూర్చోవడానికి ఆ ప్రాంతంలో. ఈ వంట చేస్తారు కదా, ఆ ప్రాంతంలోకి వెళ్ళి కూర్చున్నాను మేడం, కిందే కూర్చున్నాను.
ఉమ్.
చే అంటే అంతా ఫుల్ అయిపోయింది, కింద కూర్చొని ధ్యానంలో కూర్చున్నాను. గోల్డ్ కలర్ ఎనర్జీస్ మేడం. అంటే సన్ రైజ్ అప్పుడు సన్ రైజ్ ఫైవ్ ఓ క్లాక్ అంటే సన్ రైజ్ అవ్వదు కదా, సన్ రైజ్ అయినప్పుడు ఎలాంటి ఎనర్జీస్ ఒకలాంటి సూర్యకిరణాలు వచ్చి మీద పడతాయి కదా, అలా గోల్డెన్ రేస్ ఆ ప్రాంతం అంతా ప్రసరించేసి మొత్తము వెలిగిపోతా ఉంది మేడం.
ఉమ్. ఉమ్.
ఆ అనుభవం అయితే ఇప్పటికీ నాకు అలాగే ఉంది. అంటే రెండు వేల మూడులో పత్రిసారిని చూసి ఎట్లా నక్షత్ర మండలంలో ఉన్నాడని మైండ్లో స్టోర్ అయిపోయింది కదా, అదేవిధంగా శ్రీశైల ధ్యాన మహాయజ్ఞంలో గొప్ప అనుభూతి పొందాను.
ఉమ్. ఉమ్హు.
ఇప్పటికీ అట్లే ఆ వెలుగు ఆ వై కనిపిస్తూనే ఉంటుంది మేడం.
ఓకే.
అలాగే అరుణాచలంలో కూడా చాలా చక్కగా మంచి ఎనర్జీస్ అక్కడ కూడా మేడం, బాగుంది, అన్నీ బాగుంటాయి
ఉమ్హు. ఓకే. సో మరి ఆ, పత్రి సారు పిఎస్ఎస్ఎం మూమెంట్లో పుస్తకాలకి పెద్ద పీట వేస్తారు మేడం. మిమ్మల్ని ఎక్కువగా ప్రభావితం చేసిన బుక్స్ ఏంటి?
మేడం. నాకు అత్యంత ఇష్టమైన సబ్జెక్ట్ ఏదన్నా ఉంది అంటే మన పద్దెనిమిది ఆదర్శ సూత్రాల్లో ధ్యానం అయితే మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా చేస్తాను మేడం. స్వాధ్యాయం అనేది అయితే నాకు ఎంత ఇష్టం అంటే పత్రి సార్ బుక్స్ అన్నీ చదివాను.
హుహు.
ఇంకా కూడా చదివేటివి కూడా కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి. అలాగే నన్ను ప్రభావితం చేసిన బుక్ అంటే ఒక యోగి ఆత్మకథ, అది చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
పత్రి సారు తెలుగులో ఉన్నటువంటి ప్రతి బుక్ నేను ఆల్మోస్ట్ ఆల్ చదువుతాను మేడం.
హ్మ్.
నాకు స్వాధ్యాయం అంటే చాలా ఇష్టం. అది అది చిన్నప్పటి నుంచే నాకు ఈవెన్ ఏం వేస్ట్ పేపర్ ఉన్నా అట్లా ఓపెన్ చేసి చదవడం అలవాటు. అట్లా నావల్స్ కానీ క్రైమ్ స్టోరీస్ ఇలాంటివన్నీ బాగా చదివేదాన్ని. అది ఇప్పుడు బాగా యూజ్ అయింది. ఆ రీడింగ్ హ్యాబిట్ అనేది బాగుంది.
ఓకే. సో మరి బెంగళూరు వెళ్ళారా మేడం?
పిరమిడ్ వ్యాలీకి అది కన్స్ట్రక్షన్లో ఉన్నప్పటి నుంచి వెళ్ళాము.
హ్మ్.
చాలా అద్భుతమైనటువంటి ప్రాంతం మేడం.
హ్మ్.
అసలు ఒకరోజు మార్నింగ్ ఫోర్ కూర్చొని సెవెన్కి వరకు నాకు మా వారు వచ్చి లేపుతున్నారు, ఏడైపోయింది ఇంకా వెళ్దాం పదా రూమ్కి అనేసి. ఇంకేంటి అప్పుడే లేపుతున్నారు, ఫైవ్ మినిట్సే కదా కూర్చొని అయింది అనేసి అనిపించింది.
హ్మ్.
అంత డీప్గా కూర్చునేసాను ఆ పిరమిడ్లో.
డీప్‌లోకెళ్లారనమాట.
బాగుంటుంది మేడం.
హుహు.
అది కన్స్ట్రక్షన్లో ఉన్నప్పటి నుంచి చూసిన ప్లేసే. ప్రతి ప్లేసు ఇక్కడ మట్టిని చూసాం కదా, ఈ చెట్టు ఏంది ఇంత పెద్ద అయిపోయింది అనిపిస్తూ ఉంటుంది.
ఓకే. సో మీరు మరి తొంభై తొమ్మిదిలో పిఎస్ఎస్ఎం మూమెంట్లోకి వచ్చారు కదా మేడం, అప్పుడు మీరు అనుకున్నారా మూమెంట్ ఇంత విస్తరిస్తుంది, ఇన్ని పిరమిడ్లు వస్తాయి, ముఖ్యంగా పిఎంసి ఛానల్ మనకు ఒక ఛానల్ వస్తుంది అని మీరు అనుకున్నారా?
లేదు మేడం.
హ్మ్.
అంటే అప్పట్లో మొత్తం పాంప్లెట్లే కదా, లేదంటే నోటి ద్వారా పోయి చెప్పడం.
అవును.
ఇప్పుడు మేము అనుకోండి ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు పక్కన పక్కన కూర్చున్న వాళ్ళకి ధ్యానం చేయండి అని చెప్పేవాళ్ళం. ఇప్పుడైతే ప్రతి ఒక్కరు స్మార్ట్ ఫోన్ మెయింటైన్ చేస్తున్నారు కదా, వాళ్ళకి మీ ఫోన్లో ఒకసారి యూట్యూబ్ ఓపెన్ చేయరా అని చెప్పేది, పిఎంసి వస్తుంది చూడండి, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని.
హ్మ్.
అంటే నేను ఫోన్ తీసుకుని <laughs> అంతే అదొక్కటే చెప్పేస్తామన్నమాట.
ఇప్పుడు ధ్యానం గురించి అంత చెప్పక్కర్లే, పిఎంసి చూడండి అని చెప్తే చాలన్నమాట. ఓకే.
ఇప్పుడు మేము కూడా ధ్యాన ప్రచారంలో ఉంటాం, తిరుమలలో సేవకులకి చెప్తా ఉంటాం కదా, లాస్ట్లో పిఎంసి చూడండి, మీకు ఏ ఒక్క అనుమానం వచ్చినా సరే పిఎంసిని ఓపెన్ చేసి చూసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకే నోటిఫికేషన్ వస్తుందని చెప్తాము.
హుహు.
కాబట్టి నేనైతే ఇంత ఊహించలేదు మేడం. పత్రి సారు టెక్నాలజీని వాడుకోవాలి టెక్నాలజీని వాడుకోవాలంటే నాకైతే ఒకలాంటి ఇష్టం ఉండేది కాదనమాట. అంటే పాజిటివ్గా దాని మీద మనసు ఉండేది కాదు. టెక్నాలజీని వాడుకోవాలంటారు అంటే అప్పుడు వెబ్సైట్ కదా madam, PMC O O R G కదా.
PSSM movement dot O R G.
అంటే నాకు అది వెబ్సైట్ ఓపెన్ చేసి ఒకరికిద్దరికి చూపించినా కూడా దాంట్లో చాలా తక్కువ ఇన్ఫర్మేషన్ ఉండేది.
ఇన్ఫర్మేషన్ ఉండేది. హ్మ్.
ఎప్పుడైతే ఈ పిఎంసి యూట్యూబ్ ఛానల్ వచ్చింది, నేను యూట్యూబ్ ఛానల్ని కూడా తక్కువే చూశాను మేడం.
హ్మ్.
శాటిలైట్ ఛానల్ వచ్చిన తర్వాత బాగా కనెక్ట్ అయ్యాను.
హుహు.
మెయిన్ కాంతితో అనుసంధానం ధ్యానం జరిగింది కదా, అప్పుడు దానికి బాగా కనెక్ట్ అయిపోయాను.
అవును. హుహు.
మెయిన్ నాలో ట్రాన్స్ఫర్మేషన్ ఎక్కువ ధ్యానం వైపు లాగిందంటే అది కాంతితో అనుసంధానం ధ్యానం.
ఓకే.
శాటిలైట్ ఛానల్లో వచ్చిన తర్వాత.
సో పిఎంసి గురించి చెప్పాలి అంటే మీరు ఏం చెప్తారు మేడం?
మేడం, ప్రపంచవ్యాప్తంగా చాలా సులభంగా ప్రతి ఒక్కరికి ధ్యానం చేరవేస్తా ఉంది. ఏదైనా ఒకటి ఉంది ఛానల్ ఈ ప్రపంచంలో అంటే ఒక పిఎస్ఎస్ఎం మూమెంట్కి సంబంధించిన పిఎంసి ఛానలే మేడం. అన్ని భాషల్లోనూ ఉంది. ఈ మధ్య ఫ్రాన్స్లో కూడా మన ధ్యానం జరిగింది మేడం. లాస్ట్ వీకే పిఎంసిలోనే లైవ్ చూశాను. అక్కడ మన ఫ్రాన్స్లో మన తెలుగు వాళ్ళే ఉన్నారు. దాంట్లో మా అబ్బాయి కూడా అక్కడ చదువుతున్నాడు మేడం ఫ్రాన్స్లో.
ఓకే.
తను కూడా పార్టిసిపేట్ చేసి తనే పెట్టాడు. అంటే పిఎంసి ఫ్రాన్స్ కూడా ఉంది. అంటే మన ఇండియా లాంగ్వేజెస్లో హిందీ, ఇంగ్లీష్, కన్నడ, తమిళ్, ఇట్లా మలయాళము, అన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి కదా. ఫ్రాన్స్ భాషలో కూడా ఈ పిఎంసి ఉంది. అక్కడ కూడా మన ఛానల్ రన్ అవుతుంది అంటే కదా ఎంత అద్భుతము.
ధ్యానం వెళ్తుంది ముఖ్యంగా అవును.
నేనైతే ఊహించలేదు, కానీ టెక్నాలజీని ఉపయోగించుకోవాలని పత్రి సార్ నోట్లో వచ్చింది కదా. ఇప్పుడు దాన్ని చూస్తే ఎందుకు చెప్పారో ఒక సార్థకత అయితే తెలిసింది మేడం.
యా, సో మరి చివరిగా మీ నుండి ప్రపంచ శాంతి కోసం తిరుపతిలో జరగబోతున్న ఈ ధ్యాన మహాయజ్ఞానికి ఒక్కసారి welcome madam.
Masters, ప్రతి ఒక్కరూ ప్రపంచ శాంతి కోసం జరిగేటువంటి ధ్యాన యజ్ఞంలో ప్రతి ఒక్కరు పాల్గొనాలి. నేను ఒక చిన్న ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటాను. ఏమంటే, నేను చదువుకునే రోజుల్లో ఈ తిరుపతిలో కొండలు ఉన్నాయి కదండి. ప్రతి ఒక్కరికి తిరుపతిలో ఎంటర్ అయ్యేటప్పుడే అవి స్వాగతం పలుకుతాయి. ఆ కొండలను చూసి నేను అనుకున్నాను, ఎప్పటికే నాకు తిరుపతిలో జీవిస్తే బాగుండు అనేసి. ఒక స్టూడెంట్గా ఉన్నప్పుడు మేడం, స్టూడెంట్ లైఫ్లో ఉన్నప్పుడు ఈ తిరుపతిలో జీవిస్తే బాగుండు అనేసి నన్ను ఆ కొండలే దగ్గరగా పెట్టుకొని ఉన్నాయి. అలాగే స్వామి సమక్షంలో మేము ధ్యాన ప్రచారం చేస్తూ ఉంటాం శ్రీవారి సేవకులకి. అవంటే ఒక అంటే జస్ట్ మనం అనుకున్నదే అవి నెరవేర్చాయి. ఇప్పుడు ప్రపంచ శాంతి కోసం మనం ధ్యాన యజ్ఞం చేస్తున్నాం. అంటే మనం ఎంతమంది ఆ ఎనర్జీస్ని ఇక్కడ నింపితే ఆ స్వామివారే ప్రపంచమంతా స్ప్రెడ్ చేస్తారు అనే నమ్మకం ఉంది. ప్రతి ఒక్కరూ ఈ ధ్యానంలో పాల్గొనాలి. అవకాశం కుదుర్చుకొని కల్పించుకొని తప్పకుండా రండి. అందరికీ మేము ఘనంగా స్వాగతం పలుకుతున్నాము. అందరికీ చక్కటి అకామిడేషన్స్ ఉన్నాయి. ఏడు రోజుల ధ్యానంలో ప్రతి ఒక్కరు పాల్గొనాలి.
Yeah, thank you madam. మరి ఎంతో అద్భుతంగా, ఎంతో చక్కగా ధ్యానం యొక్క ప్రాముఖ్యత, యజ్ఞాలు యాగాల వల్ల ఏం జరుగుతుంది, ముఖ్యంగా పత్రిజీ ఉన్నప్పుడు మీరు అక్కడ ధ్యానం చేసినప్పుడు ఏ అనుభూతి పొందారు అనేది ఎంతో చక్కగా తెలియజేశారు. Thank you, thank you so much madam.
Thank you madam.